Vidya Pravesh Samagra Shiksha Andhra Pradesh 1వ తరగతి పిల్లలకు 90 రోజుల ఆట ఆధార మార్గదర్శకాల్లో భాగంగా 18వ రోజు కార్యక్రమాలు. మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఈ లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్లో చేయించవలసినటువంటి యాక్టివిటీ పిల్లల అల్పాహారం గురించి పిల్లల్ని మాట్లాడించాలి. ఉదాహరణకు పొద్దున ఏం తిన్నారు, ఏ రోజు ఏమేమి రకాల ఆహారాలు అల్పాహారంగా తీసుకుంటారు, అల్పాహారం తీసుకోకపోతే ఏమవుతుంది, ఇటువంటి ప్రశ్నలు అడిగి పిల్లలు అల్పాహారం గురించిన అవగాహన అనేది కలిగించవలసి ఉంటుంది.
నానా, మీరు పొద్దున స్కూల్కి వచ్చేటప్పుడు తినొచ్చారా? తిన్నారా? ఎవరెవరు ఏమేమి తిన్నారు చెప్పండి.
నేను దోశ తిన్నా ma'am.
Very good, very good.
నేను అన్నం తిన్నా ma'am. నేను దోశ మ్యామ్.
Idli తిన్నావు. నువ్వు?
నేను దోశ తిన్నా మ్యామ్.
దోశ. నువ్వేం తిన్నావు కార్తీక్?
పప్పు మ్యామ్.
పప్పు. ప్రణీత ఏం తిన్నావు?
పప్పు అన్నం మ్యామ్.
పప్పు అన్నం. Very good. సరే, రోజు ఒకటే తింటామా టిఫిన్ వేరే వేరే తింటామా పొద్దున్నే?
వేరే వేరేగా
వేరే ఏమేమి టిఫిన్స్ ఉన్నాయి చెప్పండి. మనం పొద్దున్న తినేవి ఏమేమి ఉన్నాయి చెప్పండి.
చారు, పప్పు, పచ్చడి.
అదే అన్నంలోవి టిఫిన్లు, టిఫిన్ తింటాం కదా ఇప్పుడు ఇడ్లీ దోశ చెప్పా, అవి ఏమేమి ఉన్నాయి చెప్పండి.
అన్నం, దోశ, ఇడ్లీ, బోండాలు, పూరి,
చపాతీ, బోండాలు, ఓకే, దోశ, ఇవన్నీ ఉన్నాయి కదా.
బోండాలు,
బజ్జీలు, ఓకే సరే, వడలు, వెరీ గుడ్. సరే ఒక్క నిమిషం చూడండి. ఇప్పుడు మనం గోబీ పొద్దున్నే ఎవరైనా తింటారా? సాయంత్రం తింటాం. సరే చూడండి, ఇప్పుడు చూడండి ఒక్కసారి. ఇప్పుడు మీరు పొద్దున్నే తిని రాలేదనుకో, స్కూల్కి వస్తే ఏమైతుంది? తినకుండా స్కూల్కి వస్తే కళ్ళు తిరిగి పడిపోతాం. కాబట్టి మనకి శక్తి ఉండాలంటే ఏం చేయాలి? మనం అన్నం తినాలి. తినకుండా స్కూల్కి వస్తే ఏమవుతుందమ్మా? కళ్ళు తిరిగి పడిపోతాం. కాబట్టి రోజు మనం స్కూల్కి వచ్చేటప్పుడు తినాలనా తినకూడదా? తినకపోతే ఏమవుతుంది? మీకు చదువుకోవడానికి రాసుకోవడానికి శక్తి ఉంటుందా? తినకపోతే శక్తి ఉంటుందా? అసలు ఏం పని చేయలేరు కదా స్కూల్లోకి వచ్చి. ఏం పలకమన్నా పలకలేరు, రాయమన్నా రాయలేరు, ఏం చేయలేరు కదా. కాబట్టి స్కూల్కి వచ్చేటప్పుడు ఏం చేయాలి రంజిత్? అన్నం తిని రావాలి. అంటే అన్నం అంటే టిఫిన్ ఏదైనా సరే, మీ ఇంట్లో ఒకవేళ టిఫిన్ లేకపోతే అన్నం అన్నా తినేసి రావాలి, సరేనా? ఓకే.
నెక్స్ట్ రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. 18వ రోజు. ఇందులో భాగంగా వర్క్షీట్లో చతురస్రం ఆకారానికి నీలం రంగు, వృత్తం ఆకారానికి పసుపు రంగు, దీర్ఘచతురస్రం ఆకారానికి ఎరుపు రంగు, త్రిభుజం ఆకారానికి పచ్చ రంగులు వేయించి పిల్లలతో రంగుల్ని గుర్తింపు చేయాలి.
మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. 18వ రోజు ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ ప్రకృతి సందర్శన మరియు మొక్కలకు నీళ్లు పోయిస్తూ పిల్లలకి వాటి వల్ల ఉపయోగం, దానివల్ల లాభాలను తెలియజేయవలసి ఉంటుంది.
అందరూ చెట్లలో వాటర్ వేయండి స్లోగా. ఓకే, పోసేసారు అందరూ వాటరు? Okay, very good. ఎందుకు మనం చెట్లకు నీళ్ళు వేయాలమ్మా?
చెట్లు పూలు కాయాలి మ్యామ్.
ఇంకా ఇప్పుడు మనకి ఫుడ్ అన్నం తింటాం కదా మనం, అలాగే నీళ్లు ఉంటేనే కదా చెట్లు కూడా బతుకుతాయి.
Yes ma'am. Yes ma'am.
నీళ్ళు లేకపోతే చెట్లు బతుకుతాయా?
No ma'am.
ఇప్పుడు మీరు అన్నం పొద్దున మనం ఏమనుకున్నాం, టిఫిన్ తినకపోతే మనకి ఏమైతుంది? నీరసం వచ్చి కళ్ళు తిరిగి కింద పడిపోతాయి. అలాగే నీళ్లు లేకపోతే చెట్లు ఏమైపోతాయి? కళ్ళు తిరుగుతాయి, అవి కూడా చచ్చిపోతాయి, లేదంటే వాడిపోతాయి కదా.
చచ్చిపోతాయి మ్యామ్.
ఫస్ట్ మీరు చూసారా, నీళ్ళు పోయిపోతే చెట్లు ఏమైపోతాయి?
చచ్చిపోతాయి మ్యామ్.
ఫస్ట్ వాడిపోతాయి, తర్వాత 1-2 రోజులకి చచ్చిపోతాయి. కాబట్టి రోజు చెట్లకి మనం ఏం చేయాలా?
నీళ్ళు పోయాలి ma'am.
మీరు రోజు పోస్తారా?
Yes ma'am.
Okay, very good.